Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Naksha Road Bit Red Soil రెండు ఎకరాల మామిడి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kothakuntapalli Village, Lingal Mandal, Achampet Division, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి నూట నలభై ఏడు కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి నూట పదహారు కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి యాభై కిలోమీటర్లు, తెల్కపల్లి నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, బాకారం నుంచి ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి village to village running road bit అనమాట. ఇది ఆల్రెడీ సగం డాంబర్ రోడ్ పడింది, ఇంకా సగం పడలేదు ఇంకా. ఇది చుట్టూ కడిలు వాతి ఉంది, ఫెన్సింగ్ అయితే వేయలేదు. ఇందులో ఒక బోర్ ఉంది. ఓకేనా? మామిడి తోట టోటల్గా red soil. Per acre price వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.